హాయ్ అండి, welcome to our channel Manasa A one village కి స్వాగతం. ఇట్లాగా గొడుగులో పట్టుకొని ఏ ఆగురా గొడుగురా, వర్షం వస్తుందండి. ఇంతదాకా ఇప్పుడు ఆగిపోయింది బయట రాగానే. మా అక్క డబుల్ గొడుగు తయారు చేసింది, సింగిల్ గొడుగు కాదు, డబుల్ గొడుగు అండి, త్రిపుల్ గొడుగు అండి.
త్రిబులా
ఇవ్వండి బ్లాక్, ఆరెంజ్, ఇది ఏంటిది, ఇది వంకాయ రంగు, పచ్చ కలర్ అండి.
వంకాయ రంగు పచ్చ రంగు.
మూడు ఏట్రా ఈ మూడు గొడుగులు అండి, ఎందుకంటే ఇవి మాయే గొడుగులు పాడైపోయినాయి.
ఏ ఇటు తిరుగు.
ఈ మొత్తాన్ని క్లాత్ ఒకదానిగా చేసింది.
ఇదిగోండి, ఇదొకటి
ఇది ఒకటే బాగుంది, బయట ఒకటే.
లోపడొకటి, ఇది బయటది ఇదొకటి.
పెద్ద వానస్తే కానీ తెలియదండి దీని ప్రతాపం ఏంటో.
త్రీ ఇన్ వన్ ఒకటే అయ్యింది.
కాదు విజయ, పెద్ద వానస్తే కానీ తెలియదు దీని ప్రతాపం ఏంటో. ఆగిద్దా ఆగదా అంటది. అయ్యయ్యా,
కేకలేస్తుందిలే,
ఇంకొక విషయం ఏంటంటే దీన్ని మురవలేమండి మొత్తానికి. ఇగో ఇలా ఊసలతో చుట్టేసింది, వానకి ఊసలు ఉంటాయి కదా, అవి కూడా పోయినాయి. ఇలా ఊసలతో చుట్టేసింది. ఇంకా ఇలా మనం ఇలా ముడవాలన్నా ముడవలేము, ఇంకేం లేదు అనమాట. ఇలాగే ఉంటుంది. ఇంకా దీన్ని ముచ్చే పని లేదు, ఇలాగే పెట్టుకోవాలి. వర్షం వచ్చినప్పుడు గాలి వచ్చినా ఎటు ఇరుకుతాటు, గాలి ముడివ ముడవ అంటే ముడవలేము, తిరుగు కూర్చుంటుంది. వాన వచ్చిందని చెప్పి నేను గొరిగేసుకుని వచ్చానండి. వాన లేదు, ఏమి లేదు.
తగ్గిపోయింది. అలా గాలికి మబ్బులు కొట్టుకుపోయాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి.
Please subscribe.
మా పాప నన్ను కొట్టుడు మొదలు పెడుతుందండి. పొద్దు నుంచి బాగా ఎండ ఉంది, ఇప్పుడు సాయంత్రం కొంచెం చల్లగా వచ్చే వాన పడుతుంది కదా, వాము ఇప్పుడు మా పాప వేసుకుంటుందండి. దాని గొడుగు సరిపోతుందంట, అంట చుక్క అంట. అయ్యే జాగ్రత్త అమ్మా, అమ్మా చిద్దని గాలొస్తే చింగ దగ్గర పట్టింగ ఎగిరితే ఇలా పట్టుకుని ఎగరేసి వస్తుంది. కాబట్టి
పారాచూట్
నేను కొడుకా అమ్మా, మా పాప చూడండి నా మీద ఎలా వేస్తుందో. వదిలేనా బాగా? ఇదిగోండి, గాలి వస్తే మా అమ్మ చెప్పిందండి, గాలి బాగా గట్టిగా వస్తాయి గొడుగు పాటు ఎగిరిపోతామని. చాలా సార్లు అనుకోండి ఒకసారి గొడుగు ఇలా పట్టుకుంటూ ఎగిరిపోతామని, కానీ ఎప్పుడు ఎగరలేదు గాలికి. ఏయ్ దా బంగలు వేస్తున్నావురా,
పడుకుంది చూడమ్మా.
పట్టు పొడిగా ఉందమ్మా, ఇంకా తడవలేదంటండి.
లేదు, ఇగో చినుకులు పడి అక్కడక్కడ
ఇగో ప్రూఫ్ చూపిస్తుంది, వాన పడలేదు మాట. ఇగో పొడిగా ఉంది. మళ్ళీ బాగా వర్షం వస్తే చూపిస్తానండి.
వాన కొట్టినప్పుడు అయితే ఎదురు ఎదురు గాళ్ళు వేసి బాగా ఇసిరి గాళ్ళు.
జోరు వర్షం వచ్చేది అనుకున్నాను.
ఆ పిల్ల ఏం చేస్తుంది?
మట్టి అంతా ఎత్తి లేపుతుంది, ఇంకా ప్లేట్లోకి ఆడాడొద్దు, ఇంకా తడిపోయింది. కింద కానుకుని ఊగుతుందండి ఉయ్యాల. కాలు పైకి లేపు తల్లి.
ఎందుకు కాలు బ్యాగ్ అయిపోయింది?
ఎందుకా దెబ్బ తగలట్లే?
దానికి గెలుచుకుంటుంది కా అయ్యాలకి.
<laughs> సరే ఊగు.
సరే.
ఉయ్యాల పైన కర్ర కట్టేసామండి ఉయ్యాలని.
నువ్వే కదా కట్టింది, నువ్వే కదా కట్టింది, నువ్వే కదా కట్టింది.
ఇలాగా మా అక్క కట్టింది ఉయ్యాల, మా పాప. ఈ డ్రమ్ కాల్ చేసి మళ్ళీ వాటర్ పట్టాలి, నీళ్ళు అయిపోయినాయి. ఇదిగోండి ఈ పైప్ ఉంది కదా, ఈ పైప్ మేము ఇక్కడ కింద దానికి కనెక్షన్ ఇచ్చామండి వాటర్ రావడానికి. అది మొన్న ముడేసాం కదా, దాన్ని పీకేసి ఇలా బారుగా పైప్ చేసాం. ఇలాగ ఇంకో పైప్ కట్టి ఇగో ఇట్లా వాటర్ రావడానికి పెట్టారు మా అక్క వాళ్ళు. ఇలా వస్తున్నాయి మాట నీళ్ళు సన్నగా. ఎందుకంటే అండి అందులో నుంచి తోడాలంటే వలకాట్లేదు, చేతులు కోసుకుపోతున్నాయి. ఈ డ్రమ్ ఉంది కదా, డ్రమ్ పడుకుంటే పైనుంచి కోసుకుపోతుందన్నమాట. అందుకని ఇలా పైప్ కనెక్షన్ ఇచ్చారు మా అక్క వాళ్ళు. భలేగా ఐడియా బాగా చేశారండి. ఇది ఐడియా వచ్చేసి మా తమ్ముడిదంట. ఇప్పుడు ఇలాగైతే నీళ్ళు వస్తున్నాయి. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి నీళ్ళు. బాగుంది కండి ఐడియా. వద్దని మొన్నరా కట్టేశారు, మళ్ళీ కావాలి ఇలాగైతే బాగుంటుందని ఇలా పెట్టారు. మళ్ళీ పైకి అయితే రావండి వాటర్, ఇలా దిగువ అయితేనే వస్తాయి వాటరు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village. Please ప్రోత్సహించండి. మా అక్క బట్టలు చూస్తుంది, అందుకే సౌండ్ వస్తుంది. గణేష్ని తీసుకొచ్చామండి ఆ డబ్బా కడగడానికి. ఆ డ్రమ్ ఉందిగా పెద్దది, నీళ్ళ ట్యాంక్ అన్నమాట. అది కడగడం కోసం గణేష్ అంటే మా అన్న కొడుకుని తీసుకొచ్చాం. వాడేం భయపడుతున్నాడు దిగడానికి, చాలా భయపడుతున్నాడు అండి. ఎందుకంటే ఎక్కడ పడతాడని చెప్పని అంత దించేస్తే మళ్ళీ ఎక్కడం కుదరదని భయపడుతున్నాడు అనమాట. ఏం కాదు చెప్పని వాళ్ళ బాబాయ్ ధైర్యం చెప్పి దించాడు. అంటే వాడు ఎప్పుడు దిగలేదు అందులోకి, అందుకే భయపడ్డాడండి. ఇంకా దెబ్బ దెబ్బ నీళ్ళు తోడేస్తున్నాడు. అందరూ శుభ్రం కడిగేసి ఆ నీళ్ళు కడిగేసారండి డ్రమ్ని. కడిగేసి ఇంక నీళ్ళు బకెట్లో తోడేస్తున్నాడు శుభ్రంగా. వాడు చాలా భయపడుతున్నాడు ఎక్కడ ఏదని. అది కొద్దిగా పాకుడు ఉంది కానీ కొద్దిగా జాగ్రత్త అన్నమాట. చాలా జాగ్రత్తగా అని చెప్పని వాడిని జరగమని ఇక నీళ్ళని బయట బకెట్తో అందుకొని పారపోసేస్తుంది మా అక్క. వాడేం దెబ్బ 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 అని చెప్పని నీళ్ళు తోడుతున్నాడు. మరి వాడి చేతిలో మగ్గును బకెట్ ఉందండి. ఆ మగ్గుతో నీళ్ళు తోడుతున్నాడు ఆ బకెట్. ఆ బకెట్ ఏంటి మేము నీళ్ళు చేరే అంటే నీళ్ళు తోడతాం కదా, మనం బావిలో నీళ్ళు తోడతాం అన్నట్టుగా తోడతాం అన్నమాట. అది తోడుతుంటే బాగా ఇబ్బంది అవుతుందండి. అది ఉందిగా ఆ చుట్టూరు పైపు వల్ల కోసుకుపోతుంది. అది చూడండి అలా వెళ్తే కూడా ఇబ్బందిగా ఉంది. తీత్తక చేయ గుద్దుకుంటుందండి. అది లేపినప్పుడల్లా బకెట్ దానికి గుద్దుకొని చేయి రాసుకుని దెబ్బ తగులుతుంది. అందుకనే కింద పైపు ఏదైతే కట్టామో దాన్ని ఇప్పేసి మేము మామూలుగా వాటర్ పట్టుకోవడానికి వీలుగా ఉండేట్టుగా కట్టాడు మా తమ్ముడు. దానివల్ల కొంచెం పర్వాలేదు అనిపించింది. కాకపోతే మరి పైకి లేపితే కుదరదు, ఎందుకంటే వాటర్ రావు. కిందకి పెడితేనే వాటర్ వస్తాయి. అంటే హైట్ అయితే వాటర్ రావండి, పొలంలో ఉంటేనే వాటర్ వస్తాయి. అలాగే పట్టుకోవాలి కింద అని చెప్పి అడిగితే తాపకోసారి చూస్తున్నాడండి. అక్కలు ఉన్నారా లేరా అని చెప్పి భయపడుతున్నాడు వాడు. ఏం కాదు అని చెప్పని చెప్తున్నాం. ఆ నీళ్ళని శుభ్రం తోడేస్తున్నాడు మొత్తం అన్నీ. తగులుతుందండి లేచినా సరే వాడికి.
బకెట్ అలాగ ఎత్తున సరే చేకోసుకుపోతుంది. ఇంకా సరే అని చెప్పని వాడిని ఎక్కిచ్చేసారు. ఇంకా అయిపోయింది. నీళ్ళు మొత్తం శుభ్రం కడిగేసారు. డ్రమ్ని పైకి ఎక్కిచ్చారు. వాళ్ళ బాబాయ్ మళ్ళీ లాగాడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one విలేజ్కి ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. ఇవాళ మాకు ఈ can drum కడగడానికి సరిపోతుందండి. ఇప్పుడు డ్రమ్ ఎలాగుందో చూపిస్తాం. ఇదిగోండి, అంతగా కడిగినా అది పాకిడి కొద్దిగా ఉంది లైట్గా, అది ఆగిపోయిందండి. ఏం చేయాలో అర్థం కాలేదు మాకు. సరే అని చెప్పని ఇంకా వాటర్ పట్టేస్తున్నాం ఇప్పుడు అందులోకి మేము.
అక్క మంచిగా పట్టు. కడిగేసావు దాన్ని? కడిగేశారండి. వాటర్ పడుతున్నారు, అలాగైతే పడుతున్నారు. ఇంక డ్రమ్ము నిండితే కానీ మిగిలిన పట్టడం కుదరదు. ముందు డ్రమ్ము నింపాలి, తర్వాత మిగిలినవి. అలాగే ఇందాక పైపు కూడా అలా వదిలేసే ఉందండి, అది కొద్దిగా చూడాలి ఇప్పుడు వాటర్ ఎంత వరకు వస్తాయో. నువ్వు మా అక్క ఇంకా అలా పట్టుకొని పడుతుంది. బా ఒక రేంజ్లో ఉంది అక్క, అది ఎలా వస్తుంది అసలు వాన వస్తున్నట్టుగా ఉంది అది. మా అక్క చెప్పిందండి, నాకు అర్థం కాదు, మా అక్క అర్థం జలపాతం. సరే పట్టాక చూపిస్తానండి మీకు ఇది. ఇదిగోండి ఇందాక నేను చూపించా కదా పైపు నీళ్ళు వస్తున్నాయని. ఇదిగోండి ఇందాక కొద్దిగా నాచుకట్ట ఉంటే పోయిద్ది అని చెప్పి ఇలా వదిలేస్తారు పైపుని. డ్రమ్ముకి పెడతాను, నీళ్ళు వస్తాయి. డ్రమ్ నిండిద్ది, ఇక్కడ ఈ డ్రమ్ము నిండుద్ది, అక్కడ ఆ డ్రమ్ము నిండిద్ది అండి. చూడండి కనెక్షను. ఇంకా అలాగ మాట ఆ పైపు నీళ్ళ నుంచి వచ్చింది ఇలాగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. మా అక్క చీకటిగా కనబడుతుందండి వీడియో, ఎందుకంటే వీడియో ఎందుకంటే చీకటి వచ్చేసింది. ఆరున్నర ఏడు ఆరున్నర అవుతుందండి టైం. వాళ్ళు వస్తున్నాయి కదా. ఇప్పుడేమో మా నేను నేను డ్రమ్లో నీళ్ళు పెట్టాను కదా అది మాట. ఇప్పుడు నేను డ్రమ్ చూపిస్తానండి, నీళ్ళు ఎంతవరకు వస్తున్నాయో. అది నిండుతా ఉంటుంది, అది అది అక్కడ పడతా ఉన్నాను. దీన్ని ఆఫ్ చేస్తాను ఇప్పుడు నేను డ్రమ్ నిండగానే. ఇదిగోండి ఇక్కడ దాకా ఇది వచ్చింది డ్రమ్ము. ఇది నిండిపోగానే ఇంకా ఆఫ్ చేస్తాను, మెల్లి పెట్టేస్తాను అన్నమాట దీన్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. ఇదిగోండి నిండిపోయింది డ్రమ్ము. ఇలా అయితే పెట్టేస్తాను నేను ఒక పైపు. నీళ్ళు కారు అన్నమాట ఇప్పుడు. అక్క ఇదిగో పైపు, ఇదిగోండి అలా పైకి పెట్టేస్తారు. చీకటిగా కనబడుతుందండి, నేను లైట్ వేస్తాను. ఏంటి దాంట్లో పెట్టేశారా? వావ్, పోయి నువ్వు వాటర్ పడుతున్నాయి నా మీద. ఇంక మా అక్క కావాలి దుమ్మని లేపుతుందండి, పైకి లేపుతుంది పైపుని. అగోండి అట్లా బెజ్జంలోకి పంపించేసాడు మా తమ్ముడు. నీళ్ళు కూడా కారం. ఇంకా ఇది మొత్తం నింపేసాక చూపిస్తానండి. ఇంకా చాలా ఉన్నాయి డ్రమ్ములు, బకెట్లు, ఇవన్నీ ఖాళీయే. ఇవన్నీ అయిపోయాక అండి మా పాపలు ఆట ఆడేస్తున్నారు. అక్కడ వాటర్ పట్టేసాం. ఇంకా మా పాపలు ఆట ఆడేస్తున్నారు. చూడండి చూడండి ఆట. ఓ ఆగండి ఆగండి, వాళ్ళు ఆగండి, మేము ఆడుకుంటాం చెప్పన్నారు. అదిగోండి కనబడుతున్నారు కదా, వాళ్ళ ఆటలు వాళ్ళు ఉండిపోయారు. అసలు నన్ను పట్టించుకోవట్లేదండి. నేను ఒక దాని సంగతే మర్చిపోతున్నారు వాళ్ళు. రింగా రింగా రోజెస్ అంటే ఆట పేరు. గిరగిర తిరుగుతున్నారు. చింతలే రేష్మని, రేష్మని నన్ను కూడా ఆటలో కలుపుకుంటావా?
మేము ఆడుకుంటాం ఇంకా బాయ్, మేము ఆడుకుంటాం.
కాదు కాదు, అలా అలా కాదు. హాయ్ చెప్పు సబ్స్క్రైబర్లు, హాయ్ చెప్పు.
హాయ్.
ఏమాట ఏమాట ఆట పేరు చెప్పు.
ఆనందానంగా.
ఆ రింగా రింగా రోజెస్ అంటండి వాళ్ళు ఆట ఆడుకున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరికి చూడండి. చీకటిగా ఉంది, నీళ్ళన్నీ నింపేశారు, ఇవన్నీ నిండిపోయినాయి, డ్రమ్ములన్నీ నిండిపోయినాయి అండి. అంత చీకటి ఉంది, బాగా చీకటి అయిందండి, బాగా లేట్ అయింది కదా. మొత్తం అయితే వాటర్ అన్ని పట్టేశారండి.